కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాయుషం. ఓం అస్మద్గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, గత సంవత్సరం మనం జరుపుకున్నట్టుగా అష్టాక్షరి మహామంత్ర జప తర్పణ హవన అర్చన తదీయ ఆరాధన క్రమాన్ని ఈ సంవత్సరం మన ఆచార్యుల అనుగ్రహంతో వారి ఆజ్ఞ మేరకు బృందావనంలో జరుపుకోబోతున్నాం. చివరిగా మన ఆచార్యులు భాగవత సప్తాహాన్ని దశమస్కంధం భాగవతంలో కృష్ణలీలలని మనకి వారు బృందావనంలో ఎక్కడ కృష్ణుడు నడయాడాడో, ఏ యమునా తీరంలో కృష్ణుడు ఆనందించాడో గోపికలతో ఆ ప్రాంతంలో ఆ క్షేత్రంలో మనం ఆ కృష్ణలీలల్ని మనం శ్రవణం చేయబోతున్నాం మన ఆచార్యుల ద్వారా. ఇంతకంటే గొప్ప అదృష్టం మనకి ఈ జన్మలోనే కాదు, గడిచిన ఏ జన్మలోనూ ఏర్పడి ఉండదు. ఆచార్య ముఖత భాగవతాన్ని, అందులోనూ కృష్ణలీలని, భగవత్ కళ్యాణ గుణాలని మనం వినగలగడం మనం చేసుకున్న అదృష్టం. కనుక త్వరపడండి. మనకు అక్కడ ఉన్నటువంటి వసతులు పరిమితమై ఉండడం చేత రిజిస్ట్రేషన్ ప్రక్రియ ద్వారా మనం మన పేర్లను నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అక్కడ మనకు వసతులు తక్కువ, మనం కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి ఆ మండపం కూడా రెండు వేల మందికి రెండు వేల ఐదు వందల మంది కంటే ఎక్కువ మనం అక్కడ వాళ్ళని మనం చేర్చలేం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన కార్యనిర్వాహకులు పేర్లు నమోదు చేసుకునే కార్యక్రమాన్ని ఆన్లైన్ ద్వారా మనకు అందించారు. ఆ క్రమంలో మనం అంతా కూడా త్వరపడదాం, అక్కడ భాగవతాన్ని శ్రవణం చేసి ఉత్తమ గతిని పొందుదాం. అందులోనూ మన ఆచార్యుల మంగళాశాసనాన్ని, సాక్షాత్తు జగదాచార్యుడైనటువంటి కృష్ణుడి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ.